నేటి రోజుల్లో ఎక్కువ మంది తమ గమ్యస్థానాలకు చేరుకునేందుకు క్యాబ్ సర్వీసులనే ఆశ్రయిస్తున్నారు. బుక్ చేసుకున్న క్షణాల్లోనే ఇంటి ముందుకు వచ్చి పికప్ చేసుకుని వెళ్లాల్సిన ప్లేస్కి తక్కువ టైంలోనే తీసుకువెళ్తున్నారు. దీంతో రోజు రోజుకి క్యాబ్ సర్వీసులకు డిమాండ్ పెరుగుతుంది. అయితే కొన్నిసార్లు క్యాబ్ సర్వీసులు ఆలస్యం కావడంతో కస్టమర్లకు ఇబ్బందులు కలుగుతున్నాయి. కొన్నిసార్లు టైంకి క్యాబ్ రాకపోవడంతో కొంతమంది ట్రైన్లు, ఫ్లైట్స్ మిస్ అవుతున్నారు. దీంతో వేల రూపాయలు డబ్బులు కోల్పోవలసి వస్తుంది. ఎయిర్పోర్ట్కు బుక్ చేసుకున్న క్యాబ్ సమయానికి రాలేదని ఓ ప్రయాణికుడు జిల్లా కమిషన్ను ఆశ్రయించాడు. దీంతో uber సంస్థకు కోర్టు షాక్ ఇచ్చింది. ఏకంగా యాభై నాలుగు వేల రూపాయలు జరిమానా చెల్లించాలని ఆదేశించింది. ఢిల్లీకి చెందిన ఓ జంట uber క్యాబ్ ఆలస్యంగా రావడంతో ఇండోర్కు వెళ్లే విమానాన్ని మిస్ అయ్యారు. దీంతో వారు జిల్లా కమిషన్ను ఆశ్రయించారు. రెండు వేల ఇరవై రెండులో తెల్లవారుజామున మూడు గంటల పదిహేను నిమిషాలకు ఉపేంద్ర సింగ్ క్యాబ్ బుక్ చేశారు. కానీ రావాల్సిన సమయానికి క్యాబ్ రాకపోవడంతో వారు ఎక్కాల్సిన ఫ్లైట్ మిస్ అయ్యారు. uber సంస్థకు కంప్లైంట్ చేసినా పట్టించుకోలేదని ఆవేదన వ్యక్తం చేశాడు. తనకు జరిగిన నష్టం ఇతరులకు జరగకూడదని కోర్టును ఆశ్రయించాడు ఉపేంద్ర సింగ్. కోర్టు బాధితుడికి నష్టపరిహారంగా ఇరవై నాలుగు వేల వంద రూపాయలు, మానసిక క్షోభ, న్యాయపరమైన ఖర్చులకు అదనపు జరిమానాగా ముప్పై వేల రూపాయలు చెల్లించాలని uber కంపెనీకి జిల్లా కమిషన్ ఆదేశించింది. ఇక జిల్లా కమిషన్ తీర్పుపై uber సంస్థ ఉన్నత న్యాయస్థానాన్ని ఆశ్రయించింది. మరోవైపు జిల్లా కమిషన్ తీర్పును ఢిల్లీ రాష్ట్ర వినియోగదారుల వివాదాల పరిష్కార కమిషన్ సమర్థించింది. ఉపేంద్ర సింగ్కి నష్టపరిహారం చెల్లించాలని ఆదేశించింది. ఇలాంటి సంఘటనలు రోజూ చాలా జరుగుతుంటాయి. ఇక్కడ uber క్యాబ్ మిస్ అవడంతో బాధితులు నష్టపోయారు. వారు కోర్టుని ఆశ్రయించడంతో నష్టపరిహారం దక్కింది. ప్రస్తుతం దీనికి సంబంధించిన వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. నెటిజన్లు రకరకాలుగా కామెంట్స్ చేస్తున్నారు. తమకు జరిగిన అనుభవాల్ని పంచుకుంటున్నారు.